Spirit, Kalki two చిత్రాల నుంచి తప్పుకోవడంపై ఎట్టకేలకు Deepika Padukone స్పందించింది. ఎనిమిది గంటల వర్క్ విషయంలోనే విభేదాలు వచ్చినట్లు పేర్కొంది. Bollywood స్టార్ హీరోయిన్ Deepika Padukone ఇటీవల Spirit, Kalki two లాంటి భారీ పాన్ ఇండియా చిత్రాల నుంచి తప్పుకోవడంతో వార్తల్లో నిలిచింది. ఈ రెండు ప్రాజెక్టులు యంగ్ రెబల్ స్టార్ Prabhas ప్రధాన పాత్రలో రూపొందుతున్నవే. Deepika Padukone అధిక పారితోషికం, వర్క్ అవర్స్ పై ఆంక్షలు, తన కుమార్తెను చూసుకోవడానికి సమయం కేటాయించాలనే కారణాల వల్ల ఈ సినిమాల నుంచి తప్పుకున్నట్లు వార్తలు వెలువడ్డాయి. Spirit నుంచి తప్పుకున్నప్పుడు పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో చర్చ జరిగింది. దీపిక, Sandeep Reddy Vanga మధ్య వివాదం అన్నట్లుగా వ్యవహారం వెళ్ళింది. Spirit తర్వాత Kalki two చిత్ర యూనిట్ కూడా దీపిక ఈ ప్రాజెక్టు నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించారు. దీంతో మరోసారి దీపిక వార్తల్లో నిలిచింది. ఇప్పటి వరకు ఈ విషయంపై స్పందించని దీపిక తాజాగా ఓ ఇంటర్వ్యూలో తొలిసారిగా ఈ అంశంపై మాట్లాడింది. ఆమె భారత సినీ పరిశ్రమలో ఉన్న వర్క్ కండిషన్స్ క్రూరమైనవి అని భావించింది. మన పరిశ్రమలో సర్దుకుపోయే ధోరణిని మార్చాల్సిన సమయం వచ్చేసింది అని దీపిక వ్యాఖ్యానించింది. దీపిక మాట్లాడుతూ భారత సినీ పరిశ్రమ ఒక స్ట్రక్చర్డ్ వర్క్ ప్లేస్ లా ఇప్పటి వరకు పనిచేయలేదు. కానీ నేను నెమ్మదిగా, స్థిరంగా ఈ వ్యవస్థను మార్చే దిశగా ప్రయాణిస్తున్నాను. ఇప్పుడు పనిచేస్తున్న విధానం చాలా క్రూరంగా ఉంటుంది అని దీపిక పేర్కొంది. అలాగే ఆమె లింగ వివక్ష సమస్యను కూడా ప్రస్తావించింది. చాలా మంది పురుష సూపర్ స్టార్లు సంవత్సరాల తరబడి రోజుకు ఎనిమిది గంటల కంటే ఎక్కువ పనిచేయరు. కొంతమంది పురుష స్టార్లు సోమవారం నుండి శుక్రవారం వరకు పనిచేసి వీకెండ్లో హాలిడే తీసుకుంటారు. కానీ అది ఎప్పుడూ వార్తల్లోకి రాదు. మహిళలు మాత్రం అదే చేయాలంటే విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుందని దీపిక తెలిపారు. సినీ పరిశ్రమలో మహిళలకు మరింత గౌరవం, సమతుల్య వర్క్ కండిషన్స్ అవసరమని ఆమె స్పష్టం చేసింది. ప్రతి ఒక్కరూ ఒక సురక్షితమైన, ప్రొఫెషనల్ వాతావరణంలో పనిచేయాలి. సినిమా పరిశ్రమ కూడా ఒక సుస్థిరమైన కార్పొరేట్ వర్క్ కల్చర్లా మారాలని ఆమె పేర్కొంది. ఎనిమిది గంటలు వర్క్ చేస్తానని చెప్పడం వల్లే తనని ఇటీవల కొన్ని చిత్రాల నుంచి తప్పించినట్లు దీపిక పేర్కొంది. గత కొంతకాలంగా Deepika Padukone పలు పాన్ ఇండియా ప్రాజెక్టులకు సంతకం చేసినా తాను పాల్గొనలేకపోవడంతో వెనుక ఉన్న కారణాలు ఈ ఇంటర్వ్యూలో ఆమె స్పష్టం చేసినట్టయింది. నాకు సినిమాతో పాటు నా కుటుంబం, నా వ్యక్తిగత జీవితం కూడా అంతే ముఖ్యం. సమతుల్యతను కాపాడుకోవడమే నా బాధ్యత అని ఆమె తెలిపింది. Deepika Padukone ప్రస్తుతం బాలీవుడ్లో కొన్ని కొత్త ప్రాజెక్టులకు సిద్ధమవుతుంది. అయితే కేవలం వర్కింగ్ అవర్స్ గురించి మాత్రమే కాదు, ఆమె గతంలో Kalki చిత్రానికి తీసుకున్న రెమ్యునరేషన్ కంటే యాభై శాతం ఎక్కువ డిమాండ్ చేస్తుందని వార్తలు వచ్చాయి. అదేవిధంగా తనకి ఉన్న ఇరవై ఐదు మంది సిబ్బంది ప్రయాణ ఖర్చులు, వసతి లాంటివి నిర్మాతలే భరించాలని డిమాండ్ చేసిందట. ఈ డిమాండ్లకు బెదిరిపోయిన నిర్మాతలు ఆమెను తప్పించినట్లు వార్తలు వచ్చాయి. అయితే దీపిక తెలివిగా వీటి గురించి మాత్రం స్పందించలేదు.